Hi friends, narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రాజ్యాల రాజు వరంగ రాజు భవనాల వేడికి ఏనాడు వస్తున్నాడో అచ్చేడు భర్తని కళ్ళతో చూసింది ఆ తల్లి. ఏమనుకున్నది? అత్తమామ సేవలు చేసేటి అల్లి రాని. ఆడవాళ్లకు భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలంటారు. నా భర్త వేడి పోయి నా భర్త పాదాలు కడిగి పాదాల నీళ్లు పై చల్లుకుంటానా అని చెప్పుతాను. ఉదకాలు చేతిని వల్లి ఎవరిది ఎవరిది ఆకలి వల్లి పట్టుకొని భర్త పాద సేవ కంట బయలు ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి? ఎట్లా పోతున్నది? చెంబుతోని ఉతకాలు చేతులని వల్లి, చెంబుతోని ఉతకాలు చేతులని వల్లి, తల్లి పట్టుకున్నది, చేపట్టుకున్నది, చేపట్టుకున్నది, చేపట్టుకున్నది. గంటల దర్వాజ ఘనముగా దాటేనా, మూడల్ల దర్వాజ ముందుగా దాటేనా, ముందుగా దాటేనా, భర్తున్న బేటీకి భార్య వచ్చేనా, వరపాల తిరిగి వందనాలు,
బామా హైమావతి
నెత్తిన ఉతకాలు కాదు ఓ దేవుడా, ఇక తల్లి పైన పెట్టినాది ఆ తల్లిరా. అయ్యో కుడి పాలమ్మ కలిగే ఓ దేవుడా, ఇక ఉరి సంపగులతోని నారాయణ,
చల్లగా వర్ధిల్లు దేవి.
ఇక కుడి పాలమ్మ ఓ దేవుడా,
దీర్ఘాయుష్మాన్
ఎడమ పాలమ్మ కలిగే ఆ తల్లిరా,
చల్లగా వర్ధిల్లు దేవి.
నా ఎడమ పాలమ్మ ఆ తల్లిరా, నాదా ఓ నాదా,
ఓహో అయ్యయ్యల బామారో నాదై బామారో, అయ్యయ్యల బామారో నాదై బామారా, ఈగ పెట్టిన బామారో నిన్నల పెట్టినా, ఈగ నిన్నల పెట్టినా నీ బుద్ధి నచ్చినా బామ నీకన్నా ఎక్కువ ఎక్కువ నాకెవరున్నారు?
నేనంటే ఎంత ప్రేమో ఇట్లుండాలి మొగుడంటే. నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే?
రామరావు తిన్నదా నా భార్య,
రామరావు జిల్లా నా భార్య,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా,
నువ్వు పచ్చి పాలు ఎత్తిగావే నా భార్య,
పచ్చిమాలు ఎత్తిగాలే నా భార్య,
నా ప్రాణములు కడిగినావే ఓ బావా,
నా ప్రాణములు కడిగినావే ఓ బావా,
ఈ ప్రాణముల నీళ్లు బావా నా భార్య,
ప్రాణముల నీళ్ళు బావా నా భార్య,
నువ్వు పైన తల్లుకున్నావమ్మా నా భార్య.
బయలుదేరుకున్నావమ్మా ఓ బావా.
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగిన ప్రాణముల నీళ్లు పైన తల్లుకున్నవే. ఏ భర్తకు ఏ భార్య సేవ అయినట్టు నువ్వు నాకు సేవ చేస్తే నాకు ఆనందం అనిపించింది. తిన్నా తినకున్నా తిన్నంత విధమాయనే హైమావతి. నేను ఏ రోజు ఇంటికి వచ్చిన 32 పళ్ళు ముందుగా పెట్టుకొని వాడిన తొండ పళ్ళని వెదులతోటి వయ్యార వరకు పోసుకుంటా వచ్చి మేడలకు తోలుకపోయేదానివి.
నాదా
కానీ ఇవాళ రోజులో నా ఓ బావా, నీ కలగల్ల మోకమమ్మా నా భార్య,
కలగల్ల మగమ్మ నా భార్య,
నేనంటే ఎంత ప్రేమ. కళ చిన్నవాయనమ్మా ఓ బావా,
కళసిల్ల వాయనమ్మ ఓ బావా,
నీ సిలికలాంటి మొక్కమమ్మా నా భార్య,
సిగలాంటి మగమ్మ నా భార్య, చూడ్డానికి చిన్నవుతున్నవేమి హైమవతి,
చిన్న ఉచ్చుకున్నవేమే హైమవతి, నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా ఓ బావా, ఎవరు అన్నరా?
నువ్వు ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా, ఐదే.
నువ్వు ఏల చిన్నవాది అమ్మా నా భార్య,
ఏ చిన్నవాది అమ్మ నా భార్య.
బాబా హైమావతి. ఆమె ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు. ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు ఎప్పుడు అంటారు. ఆడది మంచిదైతే సంసారం ఎల్లదిస్తుంది. మొగోడు లంగైన దొంగ అయినా తాగు ఓతోడైనా తిరుగు ఓతోడైనా ఇంట్లో భార్య తెలివి కళ్ళనైతే తెలివిగా సంసారం ఎల్లదిస్తుంది. అట్లా సంసారం వేసిందాన్ని ఆడిదంటారు, కట్టెలు మోసిందాన్నే గాడిదంటారు. భర్త విలువ కాపాడేది భార్య, భార్య విలువ కాపాడేవాడే భర్త. సతికి పతి అన్నరు, పతికి సతి అన్నరే దేవి. మన గర్భాన పుట్టింది మనకొక్కతే బిడ్డ, మన బిడ్డ దైవావతి ఏడేళ్ల బిడ్డ. ధర్మాయి స్కూల్ వల్ల అక్షర స్వీకారం పెట్టిస్తే అమ్మవారు నా బిడ్డ దైవతి చదువుకుంటుంది. 60 తరాలు కూర్చొని తిన్నబడమని సంపద మనకున్నది. ఎండి కొట్టి నుండి ఎండున్నది, బంగారు కొట్టి నిండా బంగారం ఉన్నది. భూములు తాగని లెక్క పెట్టతనము కాదు మన రాజ్యము.
నువ్వెందుకు చిన్నవేనవు, నువ్వెందుకు బాధపడ్డవు? నీకున్న బాధ నా తోడి చెప్పవే హైమావతి రాణి.
ఏది కోరుకున్నాను ఇస్తావా?
తదాస్తు తప్పకుండా ఇస్తాను. భావనంగా కోరుకుంటే ఈ భస్మాపూర్ గ్రామము రేపు పొద్దు వర్షాలని పట్టేతము.
ఈ ఊరేమన్నా నీ తాత అనుకుంటావా, ముత్తాత అనుకుంటున్నావా? ఈ ఊరిని వీళ్ళందరూ అట్టుకనే ఊరుకుంటారు, వీళ్ళందరూ అట్టుకనే ఊరుకుంటారు. కానీ పత్తి మల్లేసి అయితే అసలుకే ఊరుకోడు.
ఇప్పటికి అవసరం.
నా ఊరికే అత్తావు, నా ఊరినే అమ్ముతావని అప్పటి నుంచి బల్లల చుట్టూ అంగట్ల కోళ్ళ లెక్క తిరుగుతాడు.
ఈ ఊరు మొత్తం తీసి ఆయనకే అమ్ముతా.
ఆయనకే అమ్ముతావా? వచ్చే ఎలక్షన్లో
వచ్చే ఎలక్షన్లో ఈ గ్రామానికి నిన్ను సర్పంచ్ చేస్తాము.
ఏకగ్రీవం కదా, ఏది పత్తి మల్లేసి చేద్దాం మరి.
డైరెక్ట్. లేదు, నువ్వే ఈ గ్రామానికి సర్పంచ్ చేస్తా. ఏం కావన్నో కోరుకో, రైసికి తైసి
నాదా ప్రాణేశ్వర ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్ను, మనకేమో తక్కువ ఉన్నదయ్యా.
ఇస్తా.
ఒక్కగాను ఒక్క బిడ్డ, మన బిడ్డ దైవావతిదే ఉన్నది నాదా.
దేవి
ఒక్క బిడ్డనే కన్నా ఆ బిడ్డ తోట నాకు మనకొక్క కొడుకు లేడు వనాలో,
మనకొక్క కొడుకు లేడే ఓ నాదో,
మనకొక్క కొడుకు లేడు వనాలా,
అయ్యో మనకొక్క కొడుకు లేడే ఓ నాదా,
కొడుకులు కావాలనాదా ఓనాదా,
కొడుకులు కావాలనాదా ఓ నాదో,
నేను ఏ జన్మ లోపలానే ఓనాదో,
ఏ జన్మలో బలానే ఓ నాదా,
ఏ పాపము చేసినారో ఓనాదా,
ఏ పాపం చేసినానో ఓ నాదో,
నాదా ఈ జన్మ లోపలానే ఓనాదా,
ఏ జన్మలో బలానే ఓ నాదా,
నేను ఒక్క బిడ్డని కన్నా ఓనాదా.
ఒక్క బిడ్డని కన్నా ఓ నాదో.
అందుకే అంటారవ్వా, సుతులు ఉండేది ఎందుకంటే ముందు కథల కొరకంటారు, కొడుకులు ఉండేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి మన కొండొత్తున్నాడు, మన పేరు మీద కొండంత పండుగ చేసుకునేందుకంటారు. నాదా నాదా రేపటి కాలాన మనం చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట ఒక్క కొడుకు లేడు.
దేవి
తలాపున కూర్చొని ఎడవనందుకు మీటున్నది కానీ తల కొర్రాయి పెట్ట మనకు ఒక్క కొడుకు లేడయ్యా. నేను ఒక్క బిడ్డను కన్నా, నా బిడ్డ నాదా ఇక దైవమాతి దేవి, నా బిడ్డ తోడా నాదా ఇక కొడుకు లేకపోయే
ఒక బిడ్డలు కన్నా నా బిడ్డ నాదా, ఇక దైవమాతి దేవి, ఇక బిడ్డ తోడా నాదా, ఇక కొడుకు లేక బాయే.
బామా
మనకు తల నీలాన్ని మన పేరు మీద పండుగ చేసుకునే కొడుకు మనకు లేదయ్యా. ఈ లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి. ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉంటుందంటారే నానా. కొడుకులు కావాలా నానా ఓ నాదో,
కొడుకులు కావాలా
కొడుకులు కావాలా.
నా బిడ్డ తోడనాలా
ఏ మునిగేను మునిగేను రో నాకమ్మ మునిగేను రా,
మునిగాను మునిగాను రా నాకమ్మ మునిగాను రా,
మునిగేను మునిగేను రో నాకమ్మ మునిగేను రా.
మునిగాను మునిగాను రా నాకమ్మ మునిగాను రా.
ఇక ఎక్కడి బాణాలు నాకల్ల వచ్చేనా,
ఎక్కడి బాలాలో నాకల వాతేనా,
ఇక ఎక్కడి తేరాలు నాకల్ల వచ్చేనా,
ఎక్కడి తేరాలో నాకల వాతేనా,
ఇక ఎక్కడి బాణాలు నాకల్ల వచ్చేనా.
ఎక్కడి బాలాలో నాకల వాతేనా.
బాబరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య
నీకు బుద్ధి ఎవరు చెప్పినారే ఓ బాబా,
ముద్దులో చెప్పినారే బాబా,
నీకు బుద్ధి చెప్పినారు నా భార్య.
బుద్ధి చెప్పినారు ఎల్లో నా భార్య.
పూడిని కొట్టాలి కానీ హైమావతి
ఎప్పుడు కట్టాలి కానీ హైమవాది
కొడుకులు మనకెందుకమ్మా ఓ బాబా,
కొడుకుల మనకెందుకమ్మా ఓ బాబా.
ఓ బాబా హైమవతి. రేపు రేపటి కల్లా మన బిడ్డ దైవవతి పెరిగి పెద్దదైతే పెళ్లి చేస్తే మన కళ్ళడస్తాడు అల్లుణ్ణి.